పెద్దపల్లి జిల్లా గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో విస్తృతంగా వాహన తనిఖీలు నిర్వహించారు. బస్టాండ్ ప్రాంతం ప్రధాన కూడళ్ల వద్ద ఏకకాలంలో విస్తృతంగా వాహనాల తనిఖీలు చేపట్టారు. నేర నియంత్రణ ముందస్తు చర్యల్లో భాగంగా గంజాయి, మత్తు పదార్థాల రవాణాను నిరోధించడానికి తనిఖీలు చేశామని సీఐ తెలిపారు. వాహనదారులు నిబంధనలు, ముఖ్యంగా హెల్మెట్లు, సీట్ బెల్ట్లు ధరించాలని తెలిపారు. ట్రాఫిక్ రూల్స్, రోడ్ సేఫ్టీపై వాహనదారులకు సీఐ అవగాహన కల్పించారు. ఈ తనిఖీల్లో ఎస్ఐ భూమేష్, రమేష్, అనుష, పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టుకోకండి, మీకే మంచిది కాదు. ప్రమాదం ఎట్లా వస్తుందో చెప్పలేము. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఈ కాగితాలు పెట్టుకొని పోవాలి. తర్వాత మీ పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. గౌరవ సిపి రామగుండం సార్ ఆదేశాల మేరకు DCP Peddapalli and ACP Godavarikhani sir పర్యవేక్షణలో గోదావరిఖని పట్టణం యందు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. టిఎస్ఎస్పి సిబ్బందితోని మన గోదావరిఖని 1 టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ తనిఖీలలో తాగి బండి నడపడాలు కానీ, తర్వాత నంబర్ ప్లేట్ లేని వెహికల్ను, అదేవిధంగా అంటే కాగితాలకు సంబంధించి వెహికల్కి సంబంధించిన కాగితాలు కానీ అవి చెక్ చేయడం, హెల్మెట్ అవేర్నెస్ కల్పించడం, వీటిపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరు కూడా కాగితాలు లేకుండా బండి డ్రైవింగ్ చేసేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కాగితాలు లేకుండా ఎవరు బయటికి రావద్దు. అదేవిధంగా తాగి బండి నడపడం కానీ, లేకపోతే చిన్నపిల్లలకు 18 సంవత్సరాలు నిండని పిల్లలకు వెహికల్ ఇచ్చి నడపడం కానీ, లేకపోతే ముగ్గురు ముగ్గురు పోవడం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ వాటిపైన అవగాహన కల్పించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మల్కాపురం పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎస్ఐలు, సిబ్బంది అందరం కూడా పాల్గొన్నారు.